ఒకవైపు సినీ రంగంలో మీ కాలు మరోవైపు రాజకీయ రంగంలో కాలు అలా పెడుతుంటారు తీస్తుంటారు పెడుతుంటారు సినిమా రంగంలో కాలు పెట్టి అంత ఆడడం లేదు సినిమా రంగంలో మీ కాల్ పర్మనెంట్ ఉంది ఏందన్నా రాజకీయ రంగంలో కాలు అలా పెట్టుకుంటారు మూడవ రంగం మీడియా రంగం నేర్చుకుంటున్నారంట టీవీ ఛానల్ పెట్టాలనుకుంటున్నా మీరు ఎవరు చెప్పారు నీకు తెలుసన్న సమాచారము ఏం మాట్లాడాలని మాట్లాడడం మాట్లాడాలి ఎందుకన్న సమాచారం ఎందుకు మాట్లాడుతావు అన్న అన్న లాభం ఏదంటే ఆ వ్యాపారం చేయాలన్నా ఓకే లాభం వస్తుంది అనేది తెలిసి ఆలోచిస్తాం అండి మీరు మీ అందరూ అడుక్కు తింటున్నారా మరి మీడియా రంగంలో మీరు అందరూ అడుగు తింటున్నారా పర్వాలేదండి పాలే ఉన్నాము మీరు అడుగు తింటలేదు కదా లాభం ఉంటే చేసేది నా లాభం లేకుండా ఎవరైనా మీడియా ఛానల్ లాభంలో ఉన్నాయా అరే నేను పెడితే నంబర్ వన్ అవుతాను కదా అన్న మరి ఎప్పుడు పెడుతున్నారు నాకు కుదిరితే పెడతా లేదా పెట్టిన దానికి ఏం పెద్ద ఇంత ముందు ముహూర్తం చెప్పాలన్నా ఇది విజయదశి పెడతా దీపావళి పెడతా సంక్రాంతి పెడతా నీకు చెప్పాలన్నా నేను ముహూర్తం నా సొంత విషయాలు నా పిల్లలతో నా భార్య ఏం మాట్లాడతాను నా కుటుంబం విధానం వివరాలు చెప్పడానికి ఏందన్న నువ్వు నాకేనా నాకేనా ఉంటుంది మీడియా రంగంలో వ్యాపారాన్ని విస్తరించి బండ్లా గారు కాస్త బండ్లా అని అయిపోతారేమో అనేసి మాకు ఆదా నేను గుజరాత్ లో పుట్టలేదు కదన్నా గుజరాత్ లో పుట్టింటే ఏమండి బండ్లాని గుజరాత్ లో పుట్టింటే బండ్లాని అనిపించుకోవాలని ఉందా ఇక్కడ అంటే తెలంగాణ బండ్లాని అనేసి ఏం లేదన్నా బాగా బతకాలి రాజకీయంగా పెరగాలి మంచి స్థాయిలో ఉండాలి పది మందికి సేవ చేయాలి పది మందితో మంచి అనిపించుకోవాలి పోరాడాలి యోధుల్లా ఉండాలి అమ్మ బండ్ల గణేష్ అనాలని మీరు గొప్పవారు మాట్లాడకుంటున్నా గొప్పవారు గొప్పగా ఉంటారు భగవంతుడి నా ఆశ ఆశతో బతుకుతున్నా భగవంతుడు దయ ఉండి నేను అనుకున్నా అయితే మంచి పొజిషన్కి వస్తా

మోసమైన కేసులు ఒంగోలు జట్టి వెంకటేశ్వర్లు ఉన్నాయి పొద్దుటూరులో ఒక ముప్పై కేసులు ఉన్నాయి ఇవన్నీ ఆర్థిక లావాదేవీలే లేదు బండ్లా గణేష్ మర్డర్ చేశాడు బండ్లా గణేష్ ట్రస్పాట్ చేశాడు బండ్లా గణేష్ మోసం చేశాడు బండ్లా గణేష్ కొడుకు గుంజుకున్నాడు బండ్ల గణేష్ ఒక అమ్మాయి నేను చేశాడు ఉండవు కేసులు ఆర్థిక లావాదేవీలు వ్యాపార తగాదాల్లో ఒక కేసులు ఉంటాయి నిజంగా ఉన్నప్పుడు పోరాటి న్యాయస్థానం పోలీస్ వ్యవస్థ ఏం చెప్తే దానికి కట్టుబడి మనం భారతదేశంలో అన్నిటికంటే అత్యంత పవర్ఫుల్ అయింది న్యాయ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ వాళ్ళకి మనం ఎవడైనా లొంగి రాజ్యాంగమే రాజ్యాంగం తర్వాత అన్న ఏడేం తప్పు మాట్లాడుతాం కూర్చొని రాజ్యాంగం రా రాజ్యాంగం అని వ్యవస్థని న్యాయ వ్యవస్థను గౌరవించాలన్నా వాళ్ళ పరిధిలోనే తీర్పు చెప్తాను ఇలాంటి చిన్న చిన్న దానిలో కూడా చెక్ బౌన్స్ వస్తే అన్నకు ఆర్థిక అంటే సిబిల్ రిపోర్ట్ దెబ్బ తినడము ఆర్థికంగా అన్నకు చెడ్డ పేరు కదా అరే బల్ల గణేష్ గారు ఏంటి కోటి ఇరవై లక్షలు చెక్ బౌన్స్ అది ఒక చర్చ అనేది ఆర్థిక సిబిల్ రిటర్ట్ కూడా చెక్ చేసి దాని పోయి అది క్లారిటీ నేను క్లారిటీ మనం ఏదో వ్యాపారంలో చెక్కులు ఇస్తాం వాడు ఎక్కడో తీసుకుపోయి దూరం అయితే ఒంగోలు అయితే బాగుంటుందో ఇంకోటి వేస్తారు దానికి మనం పోయి న్యాయం కోసం ఫైట్ చేయాలన్నా వాడు భయపడి కోటి ఇరవై లక్షలు ఎందుకు బౌన్స్ ఏదో ల్యాండ్ విషయంలో చెక్కులు ఇచ్చుకున్నాం బౌన్స్ కాదు ఎంటి ఉంటే రాసుకొని వేసారు కోటి రూపాయలే కోటి ఇరవై ఇరవై లక్షలు పెంచకు కోటి రూపాయలే ఇరవై లక్షలు నీకే ఇస్తానంటే ఇందడు

ఏ కొనసాగింపు నా బండ్లన్నా బండ్లన్నా అడగమని అనలేదే మరి కొనసాగింపుగా ఉంది దాంట్లోనే ఏం లేదన్న నేను అంద ఇదే అరే కోపాలు వస్తాయి తాపాలు వస్తాయి ఒక రోజు కోపం వచ్చినంత మాత్రం మరి విడిపోయి ఏదైనా అంత పాలపొంగు లాగా మీరు పాలపొంగు ఏందండి రాదా ఇప్పుడు ఏమన్నారు మనిషి అన్నాడు కోపం రాదా అన్న ఆ కోపానికి కూడా ఒక అద్దు ఉండాలి కదా దేనికి అద్దు ప్రతి విషయం రాసి పలానా వాడికి ఇంత తద్దుండాలి బటర్ చేస్తే ఇంత కోపం ఉండాలి మానభంగం చేస్తే ఇంత కోపం ఉండాలి డబ్బు ఇంత కోపం అని ఒక బుక్ చదువుకుంటా మాట్లాడతావు నువ్వు రాసి అన్నా ఇది మా నాడికి నీకు ఇంత బీపీ షుగర్ ఉండాలి ఇంత ఉండాలి ఈ పని చేస్తే ఈ కోపం ఉండాలి నువ్వు రాసి ఒక బుక్ రిలీజ్ చేయి మీ ఐ డ్రీమ్ ద్వారా దాని ఫాలో అవుతాం మేము నేర్చుకుంటాం ఓకే నేను రాసి చేయక లేరన్నా నేను అన్నింటిలో గమనిస్తున్నా ఏది జరిగినా కూడా ఈ మధ్యన ట్వీట్ల వ్యవహారం ఎక్కువైపోయింది బల్ల గణేష్ గారికి ఆ ట్వీట్ ఒకటి బాగా నేర్చుకున్నారు అందులో తెలుగులో ట్వీట్ చేయడము ఇంగ్లీష్లో ట్వీట్ చేయడము బాగా నేర్చుకున్నారు ఎందుకు ఆ ట్వీట్లు ఊరికి ప్రతిదానికి కాదన్న అన్న ట్వీట్ నాకు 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 నా వాక్ స్వాతంత్రం కానీ నాకు స్వాతంత్రం లేదా ట్వీట్ చేశాను ఏమవసన్నా అన్ని అవసరం విషయాలు ట్వీట్ చేశా నువ్వు అనవసరం విషయం అనుకుంటే నా ట్వీట్లు చూడబాక నన్ను నన్ను ఫాలో కాబాక

నువ్వు పాజిటివ్గా మాట నాకు డౌట్ వచ్చి అమ్మా ఇది అక్కడ ఇస్తాను ఏంద్రీ నాకు నీ నాకు నా అభిప్రాయం అది నీకు దండం ఎంత ఒకరిని పెంచడమే అభిప్రాయం అది అది కూడా అబద్ధాన్ని కాదన్నా నాగరాజు అంటే చాలా ఇష్టం చాలా ప్రేమ నేను చెప్పమంటావా నీ దగ్గర కూడా అబద్ధం అభ్యతం అయిందన్నా నేను నా మనసులో మాట్లాడుకుని మాట్లాడుతున్నా నా అంటే ఎంత టోళ్ళకైనా ఒకరిని పెంచడం కాసే మీకు ముగ్గురు పిల్లలు ఉంటాయి ఇంకొకరు మీరు దత్త తీసుకున్నారు అంటే ఎంత గొప్ప మనసు మీద పిల్ల ఇక్కడ మా ఎక్కడ నేపాల్ లో గుట్టి ఇక్కడికి వచ్చింది రెండు నెల పిల్ల ఊరికే ఉంటుంది ఇప్పుడు నా నెలా వచ్చింది ఇక్కడికి వాళ్ళ అమ్మ నాయన మా దగ్గర పని చేస్తారు ఓకే ఒక రోజు పోతుంటే పాపం నైట్ పైకి కింద ప్రతితంగా ఏడుస్తుంది ఆ పిల్ల ఏడుస్తుంటే పైకి పోయినాక మా భార్య ఆ పిల్లోడు పిల్ల పిల్లడో కూడా తెలియదు అప్పటివరకు నాకు ఏడుస్తుంది వాళ్ళ పిల్లోడు ఎవరు అంటే రెండోది పిల్ల వాళ్ళ మదర్ పాలు సరిపోవట్లేదు అంట అంది మా ఆవిడ సరిపోవట్లేదు అంటే తీసుకున్నాం ఆ రోజు ఎత్తుకున్నాం ఈ రోజు దింపలేదు ఇంకా ఇప్పుడు కొందరు కుక్కల్ని పెంచడం కొందరు పక్షుల్ని పెంచడం నా మాట హాబీ ఒక పసిపిల్ల గొప్ప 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 గుణం అవన్నీ నాకు చెప్పగన్నా